యాదాద్రి భువనగిరి జిల్లా అడ్మినిస్ట్రేటివ్ జడ్జి, హైకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ కె.లక్ష్మణ్, జస్టిస్ కె.సుజనలు హాజరై నూతనంగా నిర్మించిన బార్ అసోసియేషన్, మహిళా బార్ అసోసియేషన్తో పాటు దివీస్ ల్యాబొరేటరీస్ వారి సౌజన్యంతో ఏర్పాటు చేసిన మంచినీటి సదుపాయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా హైకోర్టు న్యాయమూర్తి లక్ష్మణ్ మాట్లాడుతూ కాలానికి అనుగుణంగా న్యాయవాదులు మారాల్సిన అవసరం ఉందని తమ వద్దకు వచ్చే బాధితులకు సేవలు అందించాలన్నారు. సుప్రీంకోర్టులో వెలువడుతున్న తీర్పులను దేశంలోని పదహారు భాషల్లోకి తక్షణమే అనువదించి ఆన్లైన్ ద్వారా అందుబాటులో ఉంచుతున్నారని అందులో తాను ఒక సభ్యుణ్ణని రాబోయే కాలంలో చాలా మార్పులు చోటు చేసుకోబోతున్నాయన్నారు.
Important High Court and Supreme Court జడ్జిమెంట్స్ను పదకొండు భాషలలో ఈ వర్నాకులర్ లాంగ్వేజ్లో ట్రాన్స్లేట్ చేయాలని ఒక డిసిషన్ తీసుకున్నారు. రీజన్ ఏంటంటే, దాని కారణం ఏంటంటే ఈవెన్ కామన్ మ్యాన్ కూడా తెలియాలి, అతను అతని మాతృభాషలో చదువుకొని అసలు ఏం జరుగుతుంది సుప్రీంకోర్టులో కానీ ఇక్కడ కానీ. ఫర్ ఎగ్జాంపుల్ ఒక పోలీస్ ఎయిడ్ పిటిషన్ ఉంది, లేదా ఒక బెయిల్ అప్లికేషన్ ఉంది, ఏం జడ్జిమెంట్లు వస్తున్నాయో చదువుకొని కొంత తనకు తను అప్డేట్ అవుతాడనేది చీఫ్ జస్టిస్ గారి ఉద్దేశం. అందులో తెలుగు కూడా ఉంది. ఆ కమిటీలో కూడా నేను ఉన్నాను, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కమిటీ. సో ఇప్పటికీ దాదాపుగా ఆరు వందల డెబ్బై తెలుగు జడ్జిమెంట్స్ని ట్రాన్స్లేట్ చేసి అప్లోడ్ చేయడం జరిగింది.
నేనున్నప్పుడు నేను ఒక్కదాన్నే ఉండేదాన్ని బార్లో, only lady advocate. Now the strength increase to fifty. I'm very happy that I inaugurated that ladies bar association. Bar association పాపం ఎప్పుడు కూడా చాలా త్యాగమూర్తులు ఉంటారు. ఎప్పుడు కోర్టు హాల్ వచ్చినా, కోర్టు కొత్త కోర్టు వచ్చిందంటే బార్ అసోసియేషన్ ఇచ్చేస్తారు.
మళ్ళీ విడత రాష్ట్ర ఆవిర్భావ కార్యక్రమాన్ని ఈ బార్ అసోసియేషన్ నుంచే మొదలుపెట్టిన ఈ ప్రాంతాల్లో జిల్లాను జిల్లాలో ఉన్న అన్ని కోర్టులకు దాదాపు పన్నెండు కోర్టులు మనకు ఉన్నా కానీ ఇప్పుడు సెవెన్ కోర్ట్స్ ఇక్కడ ఉన్నాయి. ఆ సెవెన్ కోర్ట్స్ లో అడ్మినిస్ట్రేషన్ పనిచేయడానికి అసలు కోర్టు బిల్డింగే లేదు. అసలు గతంలో ఉన్న గవర్నమెంట్ రిక్వెస్ట్ చేయడం వల్ల రెండు బార్ అసోసియేషన్స్, చిన్న bar associations one forty eight members ఉన్నా కానీ ఒక యాభై మంది కూర్చుంటేనే కిక్కిరిసిపోయే బార్ అసోసియేషన్ సార్ ఇక్కడ.